హలో గైస్, మీరు ఎప్పుడైనా అరటికాయ వడ తిన్నారా? తినకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసి ట్రై చేయాల్సిందే. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం అరటికాయ తీసుకుంటున్నాను. దీన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక ఇలా ఉంటుంది. అండ్ బాయిల్ చేసేసుకున్నాక ఇది బాగా మెత్తగా ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. చల్లగా అయ్యాక పీల్ చాలా ఈజీగానే వచ్చేస్తుంది. పీల్ చేసుకొని దీన్ని మొత్తం ఇలా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసేసుకున్నాక ఇందులోకి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ కొత్తిమీర అండ్ టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ బియ్యం పిండి అండ్ టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి వేసుకుందాం. అండ్ ఇందులోకి కారం మీకు స్పైస్ లెవెల్కి తగినంత అండ్ కొంచెం గరం మసాలా అండ్ ఆల్సో సాల్ట్ కూడా వేసుకొని ఈ దీన్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోండి, వాటర్ ఎక్కువ అవ్వకూడదు. ఇక్కడ చూపిస్తున్నట్టు పిండి అలా కలుపుకోవాలి. అండ్ ఇది కలుపుకునేసాక దీన్ని వడల షేప్లో చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై వద్దనుకుంటే షాలో ఫ్రై లేదంటే ఎయిర్ ఫ్రైయర్లో కూడా దీన్ని చేసుకోవచ్చు. అండ్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. అంతే, అరటికాయ వడలు రెడీ అయిపోయింది. ఇది టేస్ట్లో ఎలా ఉంటుందంటే మనం నాన్ వెజ్లో కీమా వడలు చేసుకుంటాం కదా, సేమ్ అలానే ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.